Hi friends, welcome to my channel. Chicken gravy curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చికెన్ గ్రేవీ కర్రీ అనేది రైస్లోకి, చపాతీలోకి, ఫుల్కాలోకి, బిర్యానీ రైస్లోకి దేనికైనా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినవలసిందే. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా చికెన్ను నీట్గా కడిగి ఇలా పక్కన పెట్టుకున్నాను. దానిలోకి 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు కారం, నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న చికెన్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం గ్రేవీ కోసము మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నామండి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన టమాటా అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అలాగే నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలండి ఇవైతే. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో జీడిపప్పు అలాగే గసగసాలు వేసుకోవాలండి. నానబెట్టి వేసుకోవాలి, ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇలా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయిన వాటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ అయితే చేయాలండి. ఇదిగోండి, ఇలా మిక్సీ అయితే పట్టిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టిన చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా గరిటతో మొత్తం కలిసేలా ఆయిల్లో కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికిపోవాలండి కర్రీ అనేది.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ను ఉండాలండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మొత్తం కర్రీ అంతా గరిటెతో కలుపుకోవాలి. గ్రేవీ అనేది ఇందులో జీడిపప్పు అలాగే గసగసాలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కర్రీ మొత్తం కలుపుకోవాలి. ఇలా ఈ కర్రీని ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గ్రేవీ అయితే ఎంత చిక్కగా ఉందో చూసారా? కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ దీనిలోకి అయితే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఇలా ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే ఎంతో easy and tasty chicken gravy curry అయితే రెడీ అయిపోయిందండి. ఈ గ్రేవీ కర్రీ అనేది రైస్కి, చపాతీకి, ఫుల్కా అలాగే బిర్యానీ రైస్లోకి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.